సెల్ఫ్ ఉంది కదా ఒకటే. ఆగుతుంది, చల్లగా అవుతుంది. ఇదిగోండ్రి, జోరు పడుతుంది. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మస్తు వాన, పొద్దుమిక్కడ నుంచి ఒకటే వాన. వాన వస్తే అయితే మస్తు బాధ అవుతుంది. ఒక్క రూమ్లో ఉంటున్నాం కదా, వాన పడితే గిట్లుంటదా అన్నట్టుంది మా పరిస్థితి. చూపిస్తా. ఇగో మా ఆయన బండి ఛార్జింగ్ ఎట్లా పెట్టిండంటే, ఇగో rain షటర్ ఇక్కడ వేసినాము, నీళ్ళు కారిపోతాయని. ఛార్జింగ్ పెడతాను కూడా కష్టం అవుతుంది ఆనలా. ఛార్జింగ్ ఇగో సంచి వేసిండు, దీంట్లో ఇది పెట్టిండు మోటార్. ఎంత అయిందంటే 84, 89 కిలోమీటర్లు పోతుంది. ఇట్లా పెట్టాం ఛార్జింగ్. ఏందో ఏమో ఇదంతా ఇక నిలిచిపోయినాయి నీళ్ళు. ఇక్కడ ఇక బండ్లు దిగబడతాయి, జర్ర ఆనగొడితే నీళ్ళు నిలిచి. జనాలు కూడా ఎవ్వరు లేరు. 8 కానీకి వస్తుంది టైం. దీంతో పనులు కూడా నడుస్తలేవు. ఇక్కడ పనులు అక్కడ అయిపోతాయి కూడా. మాదైతే జరుగుతలేదు పని. చేష్టలు వాళ్ళు అవి వేస్తురు, పలకలు వేస్తురు, అది కూడా అయిపోతుంది. బట్టలు ఎండయి, సరిగ్గా ఎండయి, బయటకు వెళ్తే ఆన. ఓ బాసన్ తోమనికి బట్టలు పిండనీకి కష్టమే, తక్లీఫ్ అవుతుంది అన్నట్టు చెప్తున్నా. ఇదంతా చిత్తడి చిత్తడిగా చీపురు కట్ట కాడికి తడుస్తుంది. ఒక్క రూమే, ఈ రూమ్లో ఎన్ని అంటే వేయాలి, సంచి కూడా తడిసింది. ఇవి మా చెట్టుకెళ్ళి మిరపకాయలు. ఇవాళ వంకాయ కూర వండినా. ఇవన్నీ బాసన్ తోముతా. చెట్టు చూపిస్తా మీకు, చెట్టు చూపించడం యాద్ మర్చిన. అదిగోండి చెట్టు. ఈ చెట్టు ఇక వాన బాగా వస్తుంది. ఇది వంకాయ చెట్టు, ఇది మిరప చెట్టు. మిరపకాయలు అవన్నీ వెళ్ళినాయి. మేము పెంచుతున్న చెట్లు ఇవన్నీ. బట్టలు వేసుకోనికి కూడా జాగలేదు, ఆరినాయి కూడా, తడుస్తున్నాయి, ఎండుతున్నాయి. ఎడియాడ వేసిపోయిండు మా ఆయన కూడా. ఇప్పుడే పోయిండు, ఆనల్నే పోయిండు. వంకాయలు ఇగో ఇవి. టమాటాలు లేవని కొంచెం చింతపండు వేసిన. నిన్ననే వచ్చిన కదా, టమాటాలు తెచ్చుడు యాదమర్శం అనమాట వస్తుంటే వానవాడి. ఇంకో చింతపండు వేసిన, ఆలుగడ్డ ఉంటే ఆలుగడ్డ వేసిన. ఎలుకలతోనైతే సావు మరణం ఉంది. తొక్కు ఇది, ఈ తొక్కు కూడా తీసిన, నూనె తక్కువ ఉంది, దీంట్లో నూనె కూడా పోయాలి. ఇదంతా అదరాలి ఇప్పుడు. వాన వస్తే అయితే బయట కోనికి లేదు జాగా, అంత షెర అవుతుంది.
బయటకు అడుగు పెడితే ఇక షినుకులు పడే ఉంది. ఇక ఇంటి పనులు కూడా ఏం చేస్తాడు మేస్త్రి, వస్తా వస్తా అంటాడు, రాడు రాడు, గట్లుంది. ఆయన మాట్లాడదామంటే కూడా మాట్లాడనిస్తలేడు, నేనే వచ్చి చేస్తా అంటుండు. ఇంకెట్లా ఎట్లా చేస్తాడు అనేది ఆయనకు తెలియాలి. ఇది చూస్తుంటే మాకు బాధ అనిపిస్తుంది, పని ఇట్లా కూడా చేస్తారా అన్నట్టు. నీళ్ళు కూడా కొట్టడు ఆపేసినాం ఇక, అప్పటికే 15 రోజులు కొట్టినాం. మీద కూడా కట్టలు తెప్పేసినాము. సిమెంట్ ఇంట్లోనే ఉంది కాబట్టి ఏం కాలే, నయం ఉంది, తడవకుండా లేకుండా గడ్డ కట్టేది. తాళం వేసినాం, చూపిస్తా ఒకసారి. ఇవన్నీ మొన్న పోయేటరోజు డ్రమ్ములు ఇవన్నీ వేసిపోయినాం ఇంట్లో, బయట ఉంటే ఎత్తుకుపోతారని. స్టూలు, డ్రమ్ములు అన్నీ లోపల వేసి తాళం వేసిపోయినాం. వాన పడితే అయితే బయటకు పోయే పరిస్థితి లేదు, కానీ చెట్లు అయితే పచ్చగా ఉంటాయి మంచిగా, నీళ్ళు పట్టవలసిన అవసరం లేదు. ఒక్క పని తప్పుతుంది ఇన్ని పనులల్లా. మీ ఇల్లు గట్లుంది గిట్లుంది అంటే ఒక్క రూమ్లు ఉన్నాయి, ఒకటే సెల్ఫ్ ఉంది కదా, ఒకటే దాంట్లో ఎన్నెన్ని పెట్టాలి, బట్టలు, బాసన్లు, గుండీలు, బగోన్లు, బస్తాలు గవిగివే సరిపోతుంది. ఇంకా మా పిల్లలు లేనే లేరు, ఇంకా అలా వస్తే ఇంకెక్కువ బట్టలు. దీంట్లో ఈ రూమ్లోనే ఎలుకలు, మా ఇద్దరితో పాటు ఎలుకలు, దోమలు అయితే విపరీతంగా మామూలుగా ఉండవు, అంత ఉంటాయి అన్నమాట. ఒక్క రూమ్ ఉన్న వాళ్ళకు చాలా బాధ ఉంటుంది నాకు తెలిసినంత వరకు, ఇట్లుంటుందా అనిపిస్తుంది. సజ్జ కూడా లేదు దీంట్లో. చెప్పిన వాళ్ళ కోసం ఏదో కట్టుకురు టెంపర్వేల్గా. ఇప్పుడు ఇది సెక్యూరిటీ ఉంటుంది కదా జాగా, ఇవాళ రేపు అట్లా కూడా ఉంది, అట్లా కట్టుకురు. మేము వచ్చి ఉంటున్నాం అనమాట. ఇంకా అడగంగానే ఇచ్చిర్రు, ఈ మనంగానే ఇంకా నయమే అనుకోవాలి. అలా నిలుస్తలేదు, నన్ను పని కానిస్తలేదు, నిలిచేటట్లేదు ఆటం చూస్తుంటే. ఎందుకేమో పొద్దున్న నుంచి ఇట్లనే కొడుతుంది, పని కానిస్తలేదు నాకైతే. మొత్తం చిత్తడి చిత్తడి, మొత్తం ఎట్లుందంటే అట్లుంది. సంచి ఇంకా ఇంకా పచ్చిగా అయితేనే ఉంది, పని ఏనిస్తలేదు. ఏడి ఆడ మా పిల్లలు ఉంటే ఇంకా ఘోరం ఉండేది. ఒకదాని కాబట్టి అడుగులు పడతలేవు, తడి లేదు. ఇక్కడైతే మొత్తం నిమ్ములాగా వస్తుంది, గోడ అంతా పచ్చిగా రియల్గా కనిపిస్తుంది చూడండి. గోడ అయితే మొత్తం నిమ్మొచ్చేసింది. ఇక్కడ చేతి పెడితే ఇట్లా తాకుతుంది, చల్లగా అవుతుంది. ఇదిగోండ్రి ఇట్లా. ఇక నీళ్ళు కూడా కారుతున్నాయి, అక్కడికేం కారుతున్నాయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా. ఈడవుతుంది గ్యాస్ చుట్టుముట్టు. మళ్ళీ ఇగో ఇక్కడ ఇటుకలు ఎక్కడెక్కడ పచ్చిగా ఉన్నాయో అక్కడక్కడ అంత వాన పడుతుంది. ఇంకా ఇంకా తెలుసు మా ఆయన అయితే ఓ వానలనే పోయిండు, ఎట్లా పోతాడేమో అర్థమవుతలేదు.
ఎంతమందిని ఏం చేస్తావో అర్థమైతే ఆగమాగం చేసేటట్టుంది. హైదరాబాద్ మొత్తం ఇట్లా అట్లా అని వార్తలలో వస్తుంది. మరి అస్సలు ఆపుతలేడు ఈరోజైతే ఆన. దేవుడా, బకెట్లు పెట్టినా కొద్దిగా నిండుతున్నాయి ఈడ. బయట కాలు పెట్టే సందు లేదు. బాసన తోముదామంటే కూడా సందిస్తలేదు. ఇంకొకటి చూపియాలే. ఇదైతే అగో వచ్చే స్టవ్ ఇట్లా అవుతుంది. ఎలుకల కోసం అగో అది పెట్టిన ప్యాడు. ఏ టైం వచ్చేది తెలియదు. టైం 2 అవుతుంది, ఇంకా ఎలుసలేదా పని కానిస్తలేదు. ఇవాళ ఇంతేనేమో, ఇక ఏమవుతుందో ఏమో అర్థమైతలేదు. కనీసం ఏమైనా తోముదామంటే కూడా జాగలేదు. లైట్ కూడా కొట్టుకుంటుంది, స్విచ్ చేసే ఉంది, కొట్టుకుంటుంది. ఉండాలా వద్దా అని ఆలోచిస్తున్నట్టుంది ఆనకు. ఒంటరి 9:30 అవుతుంది టైం, ఇంకా ఆన ఎలుస్తలేదు. చేసినాయి కిందనే పడుకునేది కానీ ఇగో ఇంకా జోరు పడుతుంది. 9:30 అవుతుంది టైం. ఇక గీ జాగలో పడుకోవాలి మేము. ఒక్క రూమ్ ఉంటే ఇన్ని షెరలు ఉంటాయి. సామాన్లు ఈడనే, బాసాన్లు ఇళ్ళనే, మూటలు ఇళ్ళనే. ఇంకొకటి చూపియాలి. ఇవాళ ఇప్పుడే ఇందాకనే బియ్యం సంచి తెచ్చింది మా ఆయన డిమార్ట్ నుంచి. 25 కిలోల సంచి, 1500 కదా దీని ధర? 1500 దీని ధర. ఇదేమో రేషన్ బియ్యం మూట. ఇక గివే ఉన్నాయి ఇక పాత బియ్యం. ఇవి చీరలు నేను కొన్నాయి, ఇవి మేము మొన్న కుట్టుకొచ్చినాయి ఈ మూటలు. ఎలకల భయానికి ఏం కొడతాయో అర్థమైతలేదు. మళ్ళా ఇవి లేకుంటేనేమో ఎక్కడ ఏమి దావత పడుతుందా, ఎక్కడ ఊరికి పోతున్నా కూడా అర్థం కాదు. ఇంకట్లుంది ఇక పరిశాన్ పరిశాన్. ఒక్క రూమ్లోనే ఇవన్నీ చదురుకోవాలి. సామాన్ అయితే తోడేమే ఉంది, ఎక్కువ అన్నట్టు కూడా తేలే. గిదే ఉంది కానీ సరిపోతలేదు. మా బాసన్లన్నీ గివే ఇక. గ టబ్బులు ఉన్నాయి. మనల్నే పని అయ్యింది. బట్టలు బాసన్లు తువాలా కప్పుకొని మరీ తోమిన బయట కూకొని. ఒక్క రూమ్ ఉన్న వాళ్ళకి ఇట్లనే ఉంటది. మీరు కూడా ఎవరైనా ఇట్లుంటే కామెంట్ చేయండి, నాలాగా ఉన్నారని అనుకుంటా. మేస్త్రి గాడేమో సతాయించుడుకు మాకు ఇట్లా షేర్ అవుతుంది, లేకపోతే మా ఇల్లు కడితే ఇదంతా బాధ ఉండదు కదా. అన్ని పకడ్బందీ బందోబస్తు చేసుకుని పోతాం. కైనా ఎగాలి తప్పదిగా. ఇల్లు అంటే అంత ఆషామాషి కాదు కదా. ఏమంటారు, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు. అన్ని చేసేసినట్టు అయిపోతుంది ఇప్పుడే మాకైతే. 4 నెలల 5 నెలల సుక్కలు చూపించేసింది మేస్త్రి గాడు. ఎక్కడ నాశనం అవుతాడేమో నాకు, ఎట్లా నాశనం అవుతాడేమో నాకు అర్థమవుతలేదు. ఫోన్ లేపుతాడు, రాడన్నాడు, వస్తానాడు, చేస్తానాడు. వేటలో మాట్లాడాలంటే వద్దంటుడు, వస్తా నేనే వస్తా. వాళ్ళేమో భయపడుతురు పని చేస్తానికి. మమ్మల్ని అయితే టార్చర్ పెడుతురు. నిమ్మలంగా ఇల్లు కట్టుకుందామంటే చూద్దాం ఇది ఏ కొలికకు వస్తుంది ఏందనేది ఇట్లా ఉంటున్నాము అని చూపించిన అంతే. వీడియో ఉద్దేశం అదే.
ఇయాల్టికి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని జర యాద్ మరవకండి. దోస్తులు, గట్టిగా లైక్ కొట్టుండ్రి. అట్లనే మీరు లైక్ కొడితే సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇక ఉంటా మరి దోస్తులందరికీ, బాయ్.